నాకు తప్పుతుందా కమాన్ హ ఇంట్లో ఎవరూ లేరా ఏ ఒంటరిగా వచ్చావు కదా నేనేమైనా చేస్తానని భయమా అరటకు లేని భయం నాకేంటి ధైర్యవంతుడువేహ ఒక్క నిమిషం కూర్చో ఇప్పుడే డ్రెస్ చేసుకొస్తాను అమ్మయ్యా ఇప్పటివరకు మంచిగానే ఉన్నది కూర్స్తీ నమ్మ కడుపు మాడా లేదు నా డ్రెస్ బాగుందా నచ్చాల్సింది నాకు కాదు నిన్ను కట్టుకోబోయేవాడికి నన్ను కట్టుకోబోయేవాడివి నువ్వే కావచ్చుగా కలగంటున్నావా కలకాదు నువ్వంటే నాకు ఇష్టం రాజా ఐ లవ్ యూ ఐ లవ్ యూ సో మచ్ ఓహో అందుకేనా కార్మికుల సమస్యను పిలిచి వడ్డించాలని నన్ను పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఇష్టపడకపోతే నిజంగానే ఆ కార్మికులను పనిలోంచి తీసేస్తాను అప్పుడు జరిగేది మూడు మళ్ళ పెళ్లి కాదు నాలుగు తన్నుల పెళ్లి అగో ఏంటి ఆడది కోరుకుంటే అలుసు సామెతని నిజం చేద్దామనా నా కూతుర్ని విదిలించుకుని వెళ్ళిపోతావు ఓహో తమరు పైనే ఉన్నారా డ్రెస్ సెలెక్ట్ చేసి పంపారా బాబు నా కూతుర్ని పెళ్లి చేసుకో అని ఆడపిల్లల తండ్రిని చూశాను గాని కన్న కూతుర్ని మగాళ్ల పైకి తోలే బ్రోకర్ వెధవని నిన్నే చూశాను నా ఎంట్రీ లేకుండా సూపర్ ఫినిషింగ్ ఇచ్చినావు అయితే మనం ఓడిపోయినట్లేనమ్మా నీ కొడుకు గుండెల మీద కొట్టాలని చూసి అంకుల్ స్మోకింగ్ జోన్ ఇక్కడ సిగరెట్ ఆగకూడదు ఆ రూల్స్ అన్ని ఫ్యాక్టరీ లేకపోతే యజమాని ఎక్కడ ఉంటాడు ముందు సిగరెట్ ఆడిపోయి అంటించింది ఆర్పటానికి కాదు కొడతావా నా పవర్ ఏమిటో ఐదు నిమిషాల్లో చూపిస్తాను నన్నేం చేయమంటారు బాబు నేను మీలాంటి వర్కర్ నే యజమాని కొట్టినందుకు ఎండి గారు లాక్అవుట్ ప్రకటించారు కావాలనే కాలనీలో కరెంట్ ఏమిటయా రేపు నీళ్ళు కూడా బంద్ చేస్తారంట అసలు ఇదంతా ఇదిగో ఈ రాజాబాబు వల్లే వచ్చింది రాజాబాబు ఏం చేశాడయా తనేమో లాకౌట్ చేయమని చెప్పాడా చోటుతో చెప్పలేదు చేతితో చెప్పాడు ఓనర్ని పట్టుకుంటే ఊరుకుంటాడా రే ఆడి కాలనీకి ఎందుకు వచ్చాడో చెప్పి చెప్పి నా నోరు పడిపోయింది తప్ప మీరు అర్థం చేసుకోలేదు ఆడి ఇప్పటికైనా బాబుకే మేలు చేస్తాడు వచ్చావా సంధి ఫెయిల్ అయితే కదా యుద్ధం ఎప్పుడో తెలిసేది నేను చక్రపాణి గారి అడ్వైజర్ ని నాతో చెప్పండి ఓహో ఫ్యాక్టరీ లాక్ అవుట్ చేయమని సలహా ఇచ్చిన అడ్వైజర్ నువ్వేనా గత్యంతరం లేక యాజమాన్యం ఆ నిర్ణయం తీసుకుంది గత్యంతరం లేక ఏ ఫ్యాక్టరీ నష్టాల్లో ఉందా కార్మికులు సమ్మె చేస్తున్నారా కార్మికులు గ్రూపులు ఏర్పడి కొట్టుకుంటున్నారా ఏం జరిగిందని లాకౌట్ ప్రకటించారు చైర్మన్ గారి మీద మాటర్ కేసు పెట్టావు నువ్వు దానికి లాక్ అవుట్ కి సంబంధం ఎటు కంపెనీ డైరెక్టర్ గిరి మీద ప్రయత్నం చేశావు నువ్వు ఇప్పుడు ఏ ధైర్యంతో ఫ్యాక్టరీ తలుపులు తెరవమంటావు అదే మీ భయం అయితే ఫ్యాక్టరీలో ఏ గొడవ జరగదని మా కార్మికులందరి తరఫున లిఖిత నేను హామీ ఇస్తాను హామీ ఇచ్చిన అవుట్ ఎత్తిపోయాను ఎందుకని నా మీద కోర్టు కేసు నడుస్తోంది అది రుజువై నాకు శిక్ష పడితే నా తరఫున ఫ్యాక్టరీ నడపడానికి నాకు వారసులు లేదు ఫ్యాక్టరీని కార్మికులు నడుపుకుంటారు వాళ్ళని వాటాదారుల్ని చెయ్యండి అందుకు నేను ఒప్పుకోను ఏది ఒప్పుకోపోతే ఫ్యాక్టరీని నమ్ముకున్న మా కార్మికులు ఏమైపోవాలి బాబు సరే మీకోసం ఒక కండిషన్ మీద లాక్ అవుట్ ఎత్తేస్తాను నన్ను వదిలి వెళ్ళిపోయిన నా కొడుకు మళ్ళీ నా ఇంటి పేరుతో తిరిగి వచ్చి చైర్ నా కుర్చీలో కూర్చోవాలి ఈ కండిషన్కి ఇష్టపడితే వెళ్ళి ఫ్యాక్టరీ తలుపులు ఓపెన్ చేసుకోవచ్చు వెయ్యి మంది కార్మికుల ఆకలి ముఖ్యమో నీ ఒక్కడి పంతం ముఖ్యమో తేల్చుకో